Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder onpassive. Founders present ఉన్న సిచ్యువేషన్లో చాలామంది ఫౌండర్స్ చాలా ఆనందంలో ఉన్నారు. కొంతమందికి కొన్ని రకాల డౌట్స్ కూడా ఉన్నాయి. రెండింటికి తగ్గ క్లారిఫికేషన్ అనేది నాకు తెలిసినంత వరకు మాత్రమే నేను ఇందులో షేర్ చేస్తాను. అలాగే మన ఓఎస్ వచ్చినప్పుడు మనం ముఖ్యంగా దాంట్లో ఏమి ఎక్స్పెక్ట్ చేయాలి అనేది కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. అంటే ఏవి రావచ్చు, మనకి ఏవి కావాలి ప్రజెంట్ అనేది కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. కొద్దిగా క్లారిఫికేషన్ అనేది మనకు కూడా వస్తుంది. అలాగే ప్రజెంట్ ఇప్పుడు టైం అనేది ఆరు ఇరవై నుంచి ఆరున్నర ఈ టైంలో అయితే నేను వీడియో రికార్డ్ చేస్తున్నానండి. ప్రజెంట్ ఇప్పుడు కూడా నేను చెక్ చేశాను. మన వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నప్పుడు యూజర్ నేము పాస్వర్డ్ రెండు రాంగ్ అని చెప్తుంది. క్రోమ్లోకి వెళ్ళిన తర్వాతే ఓఈఎస్ ఓపెన్ చేయాలండి, ఓకేనా. ఒకటికి రెండు సార్లు ఎందుకు చెప్తాను, చాలామంది ఇప్పుడు కూడా అప్లికేషన్ ఓపెన్ చేస్తున్నారు. అప్లికేషన్లో ఇంకా మనకి పూర్తిగా రిలీజ్ అవ్వలేదు, ఓకేనా. కాబట్టి క్రోమ్ అంటే గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి ఓపెన్ చేస్తేనే మనకు ఓపెన్ అయ్యేది. బట్ ఇప్పుడు ఏంటంటే ఓపెన్ చేసినప్పుడు యూజర్ నేము పాస్వర్డ్ తప్పు అని చెప్తుంది. కాబట్టి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఓకేనా. వీడియోలోకి వెళ్ళే ముందు అప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఇంకో విషయం కూడా చెప్పాలనుకుంటున్నానండి. నిన్నైతే నేను విజయవాడ వెళ్ళడం జరిగింది. మన మహేష్ మ్యాగ్నస్ అందరికీ తెలిసే ఉంటుంది. మన పైలోని ఆన్ పేసులు అన్నింటిలో కూడా ఉన్నారన్నమాట. ఆయన ఆయనకి యాక్సిడెంట్ జరిగింది, ఒకసారి చూద్దామని. అలాగే నిన్న పై డే కాబట్టి రెండింటికి ఒకేసారి అవుతుందని నేనైతే కలవడం జరిగింది. వెళ్ళినప్పుడు నేను ఒక్కనే, కానీ నన్ను చూసి చాలామంది గుర్తుపెట్టి మేము కూడా ఆన్ పేసులో ఉన్నాం సార్ అని చెప్పి చాలామంది ఫౌండర్స్ అయితే హ్యాపీగా నన్ను పలకరించడం జరిగింది. అందుకే నేనైతే నిన్న వాళ్ళతో సరదాగా కాసేపు మాట్లాడి ఒక ఫోటో దిగడం జరిగింది. విజయవాడ ఫౌండర్స్ మాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఈ రకంగా అయితే వెళ్ళి ఫౌండర్స్తో దిగడం అలా నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం. బట్ వాళ్ళు కలిశారు కాబట్టి ఫోటో అనేది తీసుకున్నా, ఓకేనా. ఇప్పుడు మనం మిగతా టాపిక్లో కూడా వెళ్ళిపోయినట్టయితే మనకి రెడ్ సార్ నేను ఏం చెప్పారంటే ఓఎస్ఐ సైట్లో కొంచెం వర్క్ అనేది జరుగుతుంది కాబట్టి ఎవరు కూడా ఓపెన్ చేయొద్దు, అలాగే రీసెట్ పాస్వర్డ్ కొట్టొద్దు అని చెప్పి నిన్న మధ్యాహ్నం పెట్టారు. మనం ఆల్రెడీ దాన్ని చెప్పుకున్నాం. అలాగే తంజా మేడం కూడా ఆవిడ ఏం చెప్పారంటే it's some can enter O E S moment and the should be good news. ఏదైనా మంచి విషయం రావాలని అయితే మనం కోరుకుందాము, ఎందుకంటే ఓఈఎస్ ఓపెన్ అవ్వడం లేదు కాబట్టి ఓఈఎస్లో వర్క్ జరుగుతుంది అన్నట్టుగా ఆవిడైతే పోస్ట్ పెట్టింది. ఇక్కడ కొంతమంది ఫౌండర్స్ నాకు ఆ టెలిగ్రామ్లోను అలాగే యూట్యూబ్లో కూడా కొన్ని పర్సనల్గా కొన్ని అడుగుతున్నారని, ఏంటంటే ఓఈఎస్ త్రీ పాయింట్ ఓ వస్తుందా అండి, O connect three point O వస్తుందా అండి అని చెప్పి అడుగుతున్నారన్నమాట. ఇక్కడ మనకు గమనించాల్సింది ఏంటంటే త్రీ పాయింట్ ఓ వర్షన్ అనేది ఎప్పుడు వస్తుందండి? టూ పాయింట్ ఓ వర్షన్ తర్వాతే రావాలి. లెక్క ప్రకారం క్యాజువల్గా ఒకటి తర్వాత రెండే కదా రావాలి, ఒకటి తర్వాత మూడు అనేది ఎప్పుడు కూడా రాదు. నా ఇది నా యొక్క థీరీ ప్రకారం చెప్తున్నానండి, అంతే, ఓకేనా. నేను అనుకుంటుంది మాత్రమే, అంతేగాని ఎవరిని అన్నం కాదు. నేను అనుకోవడం ఏంటంటే నార్మల్గా రావాలంటే ఒకటి తర్వాత రెండే రావాలి, అంటే ఓఈఎస్ టూ పాయింట్ ఓ రావాలి లెక్క ప్రకారం. కానీ మనకి ప్రజెంట్ అయితే అఫీషియల్గా టూ పాయింట్ ఓ వస్తుందని యాస్ఆర్ నుంచి కానీ మన ఎల్సీ మెంబర్స్ నుంచి కానీ అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పుడు మీరు రెడ్ సార్ పోస్ట్ కానీ తాంజా మేడం పోస్ట్ కానీ అప్డేట్స్ అంటే దాంట్లో కొన్ని మార్పులు జరుగుతున్నాయని చెప్పారు తప్ప కొత్త వర్షన్ వస్తుందని చెప్పలేదు. బట్ మన ఫౌండర్స్ అందరూ కూడా కొత్త వర్షన్ రావాలని కోరుకుంటున్నారు కాబట్టి ఇన్ కేస్ మన కొత్త వర్షన్ రావాలని మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే కొత్త వర్షన్ వస్తే మన ఫౌండర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి మనం కూడా మనస్ఫూర్తిగా కొత్త వర్షన్ ఓఈఎస్లోని ఓ కనెక్ట్లో కూడా రావాలని కోరుకుందాం. అలాగే ప్రజెంట్ మనకి ఏం అవసరం, మన వెబ్సైట్ ఓపెన్ చేసాము, ఓపెన్ అయింది. ప్రజెంట్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మొదటిది ఓఈఎస్లో చాలామందికి ఇంక్లూడింగ్ నాకు కూడా ప్రొఫైల్ బ్లాంక్గా కనిపిస్తుంది. అంటే ప్రొఫైల్ ఓపెన్ చేసినప్పుడు నా పేరు కానీ నా డీటెయిల్స్ కానీ నా ఓమెయిల్ కానీ ఏమీ కనిపించడం లేదా, బ్లాంక్గా కనిపిస్తుంది. దీన్ని ఒకటి షార్ట్ అవుట్ చేయాలి. అంటే ఈ కంప్లైంట్ ఒకటి కంపెనీ అనేది క్లియర్ చేయాల్సి ఉంటుంది ప్రజెంట్ మనకి ఓపెన్ అయిన తర్వాత. అంటే వాటిలో షార్ట్ అవుట్ అయిందా లేదా మనం చెక్ చేసుకోవడానికి నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఎన్డీఏ అగ్రిమెంట్ అనేది మళ్ళీ మనకి ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ప్రజెంట్ ఎటువంటి డాక్యుమెంట్స్ అలాగే ఎన్డీఏ అగ్రిమెంట్ అనేది మనకి లేదు. బికమ్ అఫిలియేట్ అనే ఆప్షను మనకైతే లేదు. అది చేసిన తర్వాతే మనం బిజినెస్లోకి పూర్తిగా ఎంటర్ అయినట్టు. నెంబర్ త్రీ ఏంటంటే ప్రతి ఒక్క ఫౌండర్కి కూడా ఓ ఫౌండర్ సైట్ అనేది ఓపెన్ అవ్వాలి. మొన్నటిదాకా ఓపెన్ అవ్వలేదు. ఇప్పుడు ఏమైనా ఇన్కేస్ ఏమైనా ఛాన్స్ ఉంటే ఓ ఫౌండర్ సైట్ కూడా తెస్తే చాలా చాలా హ్యాపీ. ఎందుకంటే ఓ ఫౌండర్స్లో స్పెషల్గా మన ఫౌండర్స్ కోసం కొన్ని పాపప్స్ అనేవి వస్తాయి. అంటే ఓఈఎస్ అనేది కస్టమర్ ఓపెన్ చేయొచ్చు, ఫౌండర్ ఓపెన్ చేయొచ్చు. ఓ ఫౌండర్స్ మాత్రం కేవలం ఫౌండర్ ఓపెన్ చేస్తాడు కాబట్టి ఓ ఫౌండర్ ఓపెన్ అయితే ఇంకా మంచిదన్నమాట. అలాగే మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు ఓఈఎస్లో కొత్త వర్షన్ రావాలని మనం కూడా కోరుకుందాము. ఇన్ కేసు ఏమైనా ఒక రోజు అటు ఇటు అయినా సరే మనకి దాంట్లో అప్డేట్స్ అనేవి మంచిగా వస్తే ఇంకా చాలా చాలా హ్యాపీ అన్నమాట. అలాగే ఓ కనెక్ట్ కూడా మనకి రావాలని మనం కోరుకుందాం. ఓకేనా? ఇవన్నీ మనం థింక్ చేస్తున్నాయి మాత్రమేనండి. ఇంకా అఫీషియల్గా అయితే మన ఎల్సీ మెంబర్ నుంచి కానీ యాస్తా నుంచి కానీ అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ కానీ దీనికి సంబంధించిన సమాచారం కానీ ఏమీ రాలేదు. కాబట్టి మనం చూద్దాం ఏం జరుగుద్ది అనేది కూడా ఎవరికి తెలియదు. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ ప్రజెంట్ కన్ఫ్యూజ్లో ఉన్నారన్నమాట. నేను ఆల్రెడీ మొన్న కూడా చెప్పాను, ఆల్రెడీ మన కంపెనీ అనేది రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవైనే గ్లోబల్ లాంచ్ అయిపోయిందండి. ప్రజెంట్ ఏదైనా లాంచ్ అవుతుందంటే అది ప్రొడక్ట్ లాంచ్, ప్రొడక్ట్లో వర్షన్. ఆల్రెడీ మన ప్రోడక్ట్ కూడా లాంచ్ అయిపోయింది, ఓఎస్ ఎప్పుడో లాంచ్ అయిపోయింది అది కూడా ఓఎస్ కూడా లాంచ్ అయిపోయింది కాబట్టి ప్రోడక్ట్ అనేది లాంచ్ అవ్వాలి. ఆ ప్రోడక్ట్లో కూడా వర్షన్ అనేది అంటే నెక్స్ట్ వర్షన్ అనేది రావాలన్నమాట. దానికోసం మనందరం వెయిట్ చేస్తున్నాం. అంటే గతంలో లాగా యాస్ సార్ ఇప్పుడు ఒక వర్షన్ అనేది ఏదో ఒకటి తెచ్చి మళ్ళీ దాన్ని మనతోనే టెస్ట్ చేయించి మళ్ళీ ఏదైనా గ్లిచెస్ వస్తే మళ్ళీ ఆపి ఇవన్నీ చేసే పని లేకుండా ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ ఆయనే చెక్ చేసి ఒకటికి నాలుగు సార్లు చెక్ చేస్తున్నారు అనమాట. దానివల్లే కొద్దిగా టైం పడుతుందని నేనైతే పర్సనల్గా అనుకుంటున్నాను. దానివల్లే మనకి ఇంతకాలం లేట్ అయింది. ఎందుకంటే మనకి నవంబర్ ఎండింగ్కే మన యాస్ సార్ దగ్గరికి ఓఈఎస్ సిస్టమ్ వెళ్ళిందని, అలాగే జనవరి ఆ టైంలోనే ఓ కనెక్ట్ లోడింగ్ అని కూడా మన దిలాన్ సార్ పెట్టారు కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతూ ఉండొచ్చు. ఓకేనా? కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు.
మరీ హైప్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు, అలాగని మరీ తక్కువ చేయడం కూడా అవసరం లేదు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మనం ఎక్కువగా థింక్ చేసినప్పుడు ఏవైనా కొద్దిగా తక్కువ వస్తే బాధపడతాం అన్నమాట. అలాగని చెప్పి మరీ డీగ్రేడ్గా ఫీల్ అయిపోయి ఏవి రాదులే అనుకున్నప్పుడు వచ్చిందనుకోండి ఆనందపడతాం. కాబట్టి మరీ ఫీల్ అవ్వద్దు, అలాగని చెప్పి మరీ హైప్ క్రియేషన్కి వెళ్ళొద్దు. మైండ్ పీస్ఫుల్గా పెట్టుకోండి, ప్రశాంతంగా ఉండండి. ఏది జరిగినా మన మంచికి అనుకోండి. ఖచ్చితంగా ఏదో ఒకటి రావాలని ఆ దేవుడిని అయితే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలాగే కొత్త ఓఈఎస్ వచ్చిన తర్వాత మనకు కావాల్సిన ఏంటి, ఇప్పుడు నేను చెప్పిన ఆల్రెడీ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ముందుగా ప్రొఫైల్ బ్లాంక్ ప్రాబ్లం పోవాలి, ఎన్డీ అగ్రిమెంట్ రావాలి, ఓ ఫౌండర్స్ రావాలి, దాని తర్వాత మన ఫ్రీ ప్రోడక్ట్స్ కూడా రావాలి. ఎందుకంటే మన ఓ మెయిల్, ఓ నెట్, ఓ ట్రిమ్ కూడా రావాలి, దాంతోపాటు ఓ కనెక్ట్ కూడా రావాలి. ఇవన్నీ వచ్చిన తర్వాత మనం ఏమైనా మార్కెటింగ్ చేయాలన్నా, అంటే ఆన్పాసివ్ కంపెనీ ఏదైనా మార్కెటింగ్ చేయాలన్నా, లేదా మన అడ్వర్టైజ్మెంట్ చేయాలన్నా, పార్ట్నర్షిప్లు స్పాన్సర్షిప్లు చేసుకోవాలన్నా మన సిస్టమ్ అనేది మొత్తం బ్యాక్ వచ్చేసి కొత్తగా రిజిస్ట్రేషన్ ఆప్షన్ మళ్ళీ ఇస్తేనే అది పాసిబుల్ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు సరదా కోసం మనం మార్కెటింగ్ చేసి ఓఈఎస్ వెబ్సైట్లో ఎవరు రిజిస్ట్రేషన్స్ లేకుండా కొత్త వాళ్ళు ఎవరు కూడా చూడలేరు. అంటే మీరు ఫౌండరు లేదా కస్టమర్ అనుకోండి, ఎప్పుడో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి మీకంటూ ఓమెయిల్ ఐడి ఉంది, మీకంటూ పాస్వర్డ్ ఉంది. కానీ కొత్త వాళ్ళు ఎలా కొత్త వాళ్ళు ఎలా ఓపెన్ చేసి చూసుకోగలరు? జస్ట్ వాళ్ళకి ఓమెయిల్ ఐడి కొట్టండి, పాస్వర్డ్ కొట్టండి అని చెప్తుంది తప్ప వాళ్ళు లోపలికి ఎంటర్ అవ్వలేరు అన్నమాట. కాబట్టి సిస్టమ్ అంతా బ్యాక్ వచ్చిన తర్వాతే మ్యాక్సిమం మనకు కావాల్సిన ఏవైతే పార్ట్నర్షిప్లు, కొలాబరేషన్స్, అదేవిధంగా మనకు అవసరమైన మార్కెటింగ్లు అన్నీ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను పర్సనల్గా. సిస్టమ్ బ్యాక్ రావాలి, మనందరం కూడా ఎప్పటి నుంచి అదే కోరుకుంటున్నాము. ప్రజెంట్ అయితే మనం కొద్దిగా నిరుత్సాహంగా ఉన్నాము, కొంచెం ఇబ్బందిగా ఉన్నాము, కొంచెం లేట్ అవుతుందని చెప్పి ఆందోళనగా ఉన్నాము. కానీ ప్రతి దానికి ఒక ఖచ్చితమైన టైం అనేది వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నాము. ఆ టైం త్వరలో రావాలని, అది కూడా కొన్ని రోజుల్లో రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమైతే ఆల్రెడీ మార్చి ఎండింగ్ వరకు వేసుకున్నాము, ఇంకా ముందు వస్తే చాలా చాలా హ్యాపీ. కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ గ్లోబల్ లాంచ్ అనేది నేను చాలాసార్లు చెప్తున్నాను, గ్లోబల్ లాంచ్ ఎప్పుడో కంపెనీ అయిందండి. కేవలం మనకి ప్రోడక్ట్లో నెక్స్ట్ వర్షన్ లాంచ్ అవ్వాలి. ఆల్రెడీ ప్రోడక్ట్ లాంచ్ కూడా అయిపోయింది. ఎందుకంటే మన ఓ మెయిల్, ఓ నెట్, ఓ ట్రిమ్, ఓ కనెక్ట్, ఆఖరికి ఓ ట్రాకర్ కూడా ఫ్రీ ట్రయల్ వచ్చింది. కాబట్టి అన్నీ లాంచ్ అయిపోయినాయి. వాటిలో నెక్స్ట్ వర్షన్ కోసం వెయిట్ చేస్తున్నాం అంతే. కాబట్టి పదే పదే గ్లోబల్ లాంచ్ గ్లోబల్ లాంచ్ అనొద్దు. గ్లోబల్ లాంచ్ ఎప్పుడూ అయిపోయింది. మీరు ఫౌండర్ అయినా అవ్వకపోయినా, మీరు ఏ దేశంలో ఉన్నా సరే, అంటే మీరు దుబాయ్లో ఉన్నా, సింగపూర్లో ఉన్నా, యూఎస్లో ఉన్నా, ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు ఆన్పాసివ్ డాట్ కామ్ కొట్టచ్చు, ఓపెన్ చేయొచ్చు అన్నమాట. అంతేగాని ఇక్కడ ఆ దేశంలో ఓపెన్ అవుతుంది, ఈ దేశంలో ఓపెన్ అవ్వకపోతేనే దాన్ని గ్లోబల్ లాంచ్ కాదంటారు. ఏ దేశంలో అయినా సరే ఓపెన్ అయితే అది గ్లోబల్ లాంచ్ లెక్కే కన్సిడర్ చేయొచ్చు అన్నమాట. ఓకేనా? ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ నేను పర్సనల్గా నేను కలిసినప్పుడు కూడా ఇదే డౌట్ అడిగారు కాబట్టి దీని గురించి చెప్పాను. అలాగే నా థింకింగ్ ప్రకారం ఓఈఎస్లో వస్తే నెక్స్ట్ వర్షన్ ఏంటంటే వన్ మనకి ఓఈఎస్ ఓల్డ్ కాబట్టి కొత్త వర్షన్ మనం ఏమనాలి, టూ పాయింట్ ఓ అంటాం క్యాజువల్గా. త్రీ పాయింట్ ఓ అనేది మరి టూ స్కిప్ చేసి త్రీలోకి ఎవరు వెళ్ళరు కాబట్టి వస్తే నెక్స్ట్ వర్షనే రావాలి టూ పాయింట్ ఓ. ఓకేనా?
ఇవన్నీ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. జరుగుతున్న ప్రతి విషయం మన కోసమే జరుగుతుంది. యాజ్ సార్ మన కోసం వర్క్ చేస్తున్నారు కాబట్టి ఏదైనా సరే మంచిగా రావాలని కోరుకుందాం. అలాగని చెప్పి ఎక్కువ హైప్ క్రియేషన్స్ వద్దు, ఎక్కువ హడావిడి చేయొద్దు. ఎక్కువ హడావిడి చేయడం వల్ల మళ్ళీ మనం ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి మనసు ప్రశాంతంగా ఉంచుకొని ఏది జరిగినా మన మంచిగా అనుకుని ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయం అనేది మన కోసం వస్తుందని వెయిట్ చేద్దాం, ఓకేనా? కాబట్టి నిన్న నేనైతే విజయవాడలో మన ఫౌండర్స్ని కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. అంటే వాళ్ళు పైలో కూడా ఉన్నారన్నమాట. నేను క్యాజువల్గా ఏమనుకున్నానంటే పై నెట్వర్క్ అయితే పై నెట్వర్క్ సంబంధించిన వాళ్ళు వస్తారేమో, మన ఫౌండర్స్లో ఎవరు రారేమో అనుకున్నాను. బట్ ఫౌండర్స్లో కూడా చాలామంది వచ్చారు, నన్ను గుర్తుపట్టారు. దగ్గరకు వచ్చి మీరు ఇప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉండండి, మీరు ఎవరిని పట్టించుకోవద్దు, మీరు చెప్పే పద్ధతి కానీ మీరు చెప్పే పాయింట్ ఆఫ్ వ్యూ కానీ మాకు అన్నీ నచ్చితే మీరు ఎవరికి భయపడకుండా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చెప్పండి అని చెప్పి నాకు మరొకసారి వాళ్ళైతే అప్రిషియేట్ చేయడం జరిగింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. కాబట్టి నేను ఎప్పుడు ఎలా ఉన్నానో అదేవిధంగా నా యొక్క అప్డేట్స్ కానీ నా యొక్క ఇన్ఫర్మేషన్ కానీ ప్రతి ఒక్క ఫౌండర్కి ఇస్తాను. ఎవరేమనుకున్నా ఎప్పుడు కూడా నేను ఆన్ పేస్ కంపెనీని తగ్గించను. అలాగని చెప్పి ఎప్పుడు కూడా ఊహల్లోకి అయితే నేను తీసుకువెళ్ళనమాట. ఏది ఉందో దాన్ని మాత్రం నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎప్పుడు మీలాగా ఉండే, మీరు కోరుకునేలాగా ఉండే మీ జీకే. Thank you. వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. మంచి విషయాలు జరగాలి, త్వరగా రావాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you all.